वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. దాదాపుగా కొన్ని ప్రశ్నలు అనేవి మీనా వాస్తుకి రావడం జరిగింది. సో సార్, నేను రెంట్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో ఏ ఫేసింగ్ వెళ్ళాలి? నాకు ఈ గృహంలో ఉంటే కలిసి రావడం లేదు. గత కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడికి రాకముందు వేరే గృహంలో ఉన్నాను, అక్కడ నాకు బాగా కలిసి వచ్చింది. సో ఇలాంటి కొన్ని ప్రశ్నలు అనేవి రావడం జరిగింది. కొన్ని పద్ధతులు అనేవి ఇవ్వడం జరిగింది, వాటిని మీరు పరిశీలించాలి. సో దాదాపుగా మనం ఒక సంఖ్య అనుకుందాము. ఇక్కడ ఒక 100 మెంబర్స్ ఎవరైతే రెంట్కి వెళ్తే వాస్తుని ఎవరైతే నమ్ముతారో దాదాపుగా దాంట్లో ఒక 5 ఫ్యామిలీస్, 5 జంటలు, 5 పేర్స్ మాత్రమే వాస్తుపరంగా కొన్ని ప్రశ్నల్ని అడుగుతారు. సో అంటే రిమైనింగ్ 95 పీపుల్ ఎవరైతే ఉంటారో వారు దాదాపుగా వాస్తు గురించి పట్టించుకోరు రెంట్కు వెళ్ళే దాని విషయంలో. ఎందుకోసం అంటే రెంట్కి ఇల్లు దొరకడమే గొప్ప, మనం ఎక్కడైతే మనకు జాబ్ ఉందో, ఎక్కడైతే వ్యాపారం ఉందో ఆ యొక్క పట్టణాల్లో. సో ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే రెంటుకి మీరు వెళ్ళాలంటే మీకు వాస్తు వర్తించాలి అని కొందరు దాదాపుగా ఈ విధంగా మరి వాస్తుని నమ్మాలా, వాస్తుని నమ్మకూడదా అని కూడా ప్రశ్నలు వేయడం జరిగింది. కొన్ని అంశాలని నేను మీకు చెప్తాను. దంపతులు ఉన్నారు, వారు రెంట్కి వెళ్దాం అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, రెంట్కి వెళ్తే మీరు ఆ యొక్క గృహానికి భూమి పూజ చేసిన వారు కాదు. రెండవ అంశం, ఆ యొక్క గృహానికి మెయిన్ డోర్ పెట్టే ముహూర్తానికి మీరు వెళ్ళి మెయిన్ డోర్ పెట్టలేదు. మూడవది, ఆ యొక్క రెంట్కి ఎక్కడికైతే వెళ్తున్నారో ఆ యొక్క ఇంటి యొక్క గృహప్రవేశం మీరు చెయ్యలేదు. మీరు రెంట్కి వెళ్తున్న ఇంటి యొక్క ఫేసింగ్ అది ఈస్ట్ కావచ్చు, లేదా సౌత్ కావచ్చు, లేదా వెస్ట్ కావచ్చు, లేదా నార్త్ కావచ్చు. ఏ ఫేసింగ్ ఉంది అనేది మీకు మ్యాచ్ కాకపోవచ్చు. దీని గురించి చాలా పర్టికులర్గా మనం ఫేసింగ్ గురించి చెప్పుకుందాం. ఇప్పుడు చూద్దాం. ఆ యొక్క మీరు ఏదైతే దంపతులు రెంట్కి వెళ్తారో ఆ ఇంటి యొక్క ఆయాది గణన, మన భాషలో ఇటీవల అందరికీ తెలిసిన భాషలో అంటే ఆయం లెక్క. సో ఆ ఆయాది గణన మీరు రెంట్కి వెళ్తే మీకు సూటబుల్ కాదు.
ఇక్కడ చూడండి, ఏదైతే ఈ 5 అంశాలు చాలా పర్టికులర్గా రెంట్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు చాలా క్షుణ్ణంగా ఆలోచించాలి. ఆలోచిస్తే మీ ప్రశ్నలకి సమాధానం వస్తుంది. సార్, నేను రెంట్కి వెళ్దాం అనుకుంటున్నా, నా పేరు ఫలానా అండి, మరి నాకు ఏది సెట్ అవుతుంది అని దాదాపుగా అడుగుతున్నారు. సో ఇక్కడ చూడండి, 5 అంశాలు, మిగతావి రెండవ ఎపిసోడ్లో మిగతా 4 అంశాలు తెలుసుకుందాము, అది ఎవరి కోసం అనేది. సో ఇక్కడ మీరు రెంట్కు వెళ్ళాలనుకుంటే మీకు ఈ అంశాలు ఏవి కూడా పనికి రావు, ఆయాది గణన పనికి రాదు. మీరు ఏం చూసుకొని వెళ్ళాలి? ఒకవేళ రెంట్కు వెళ్ళాలన్న గృహం ఏదైతే ఉంటుందో మీరు కొంచెం వాస్తుశాస్త్రాన్ని నమ్మినట్లయితే మీరు ఏం చేసుకోవడానికి కుదురుతుంది? ఒక ఫేసింగ్ మాత్రమే. మీరు ఒక దంపతులు అనుకుందాం, మీరు ఎక్కడికైతే రెంట్కి వెళ్ళాలనుకుంటున్నారో వాస్తుశాస్త్రాన్ని కొంచెమైనా నమ్మితే దాదాపుగా ఒక 100లో ఒక ఇద్దరు మాత్రమే ఈ రెంట్కి వెళ్ళేటప్పుడు ఈ యొక్క కొన్ని ప్రశ్నల్ని అడుగుతున్నారు, ఎవరు కూడా అడగరు. ఎందుకోసమంటే ఆ గృహాలు అన్నీ కూడా వాస్తు ప్రకారం కట్టినవి ఉన్నవా అనేది ఒక ప్రశ్న, లేదా అనేది ఒక ప్రశ్న, రెంట్కు గృహం దొరకడమే కష్టం అనే ప్రశ్న, ఇట్లా ఎన్నో ప్రశ్నలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఎవరైతే రెంట్కు వెళ్తామో మాకు వాస్తు ప్రకారం ఏది సూటబుల్ అవుతుంది అనే ప్రశ్న వేస్తారో చూడండి, ఆ దంపతులు ఫేసింగ్ మాత్రమే చూసుకోవాలి. వారి యొక్క ఏదైతే సంతానం ఉంటుందో ఆ యొక్క సంతానానికి వారికి ఫేసింగ్ చూసుకొని ఈస్ట్ ఫేసింగ్ వచ్చిందా, సౌత్ ఫేసింగ్ వచ్చిందా, వెస్ట్ ఫేసింగ్ వచ్చిందా, నార్త్ ఫేసింగ్ వచ్చిందా, జస్ట్ ఈ ఫేసింగ్ చూసుకొని మాత్రమే రెంట్కు వెళ్ళాలి. మిగతా ఏది కూడా వాస్తు ప్రకారం రెంట్కు వెళ్ళిన వారికి సూటబుల్ కాదు. ఎందుకోసం అంటే రెంట్ కోసం గృహాన్ని కట్టినట్లయితే యజమాని కింద నివసించడము, లేదా ఫస్ట్ ఫ్లోరో, సెకండ్ ఫ్లోరో, థర్డ్ ఫ్లోరో ఇలా పైన నివసించడము, ఇలాంటి ఎన్నో కారణాలు ఆ యొక్క గృహ యజమానికి ఉంటాయి. సో వాటన్నిటినీ రెంట్కు వెళ్ళిన వాళ్ళు కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు వచ్చాయి, ఇక్కడ చూద్దాం. ఒక ఫలానా వ్యక్తి అడగడం జరిగింది, సార్ ఒక 5 సంవత్సరాల క్రితం నేను ఆ గృహంలో ఉంటే నాకు ప్రతి పని కలిసి వచ్చిందండి, కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు మొత్తం హౌస్ని వాడుకున్నారు, సో మేము బయటకు రావడం జరిగింది, తర్వాత వేరే హౌస్లో రెంట్కుంటే నాకు చాలా సమస్యలు వచ్చాయి అని అడుగుతున్నారు. సో ఇక్కడ చూడండి, రెంట్కు వెళ్ళే ముందు ప్రతి సంవత్సరం భారతీయ సనాతన ధర్మంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాంట్లో మన శాస్త్రాల్లోకి వచ్చినట్లయితే జ్యోతిష్య శాస్త్రము ప్రతి ఉగాదిన, చైత్రమాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఉగాదిన ప్రతి దంపతులు కానీ కుటుంబ సభ్యులు కానీ జ్యోతిష్యము చూసేవారి దగ్గరికి వెళ్ళి మనం ఈ సంవత్సరంలో నా యొక్క ఏదైతే జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం అక్కడికి వెళ్ళి ఆ జ్యోతిష్య శాస్త్ర పండితుడి దగ్గర చూపించుకోవాలి. ప్రతి సంవత్సరం ఇలాగా చేయాలి. ఎందుకోసం అంటే ఇక్కడ జ్యోతిష శాస్త్రముని నమ్మిన వారు 100లో 95 మాత్రమే ఉంటారు. వారు కొన్నిటిని పాటిస్తారు, కొన్నిటిని పాటియరు వారి యొక్క పనికి అనుగుణంగా. అయితే ఇక్కడ చూద్దాం, రెంట్కు వెళ్ళే వారికి చూసుకున్నట్లయితే ఈ ఏదైతే 5 సంవత్సరాల తర్వాత నేను వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినాను, అక్కడ నాకు బాగా లేదు అని మనకు కొన్ని రావడం జరిగింది. అప్పుడు వారు ఏం చేయాలి? ఆ ఇల్లుని ఖాళీ చేసిన తర్వాత వేరే ఇంట్లో వెళ్ళిన తర్వాత 5 సంవత్సరాలుగా వాళ్ళ పరిస్థితులు బాగాలేవంటే అప్పుడు మొదటగా చూసుకోవాల్సినది జ్యోతిష్య శాస్త్రం చూసుకోవాలి ప్రతి సంవత్సరం. సో రెండవది, మీరు రెంట్కు ఉన్న ఇల్లు ఏ దిశకు ఉంది? 90 డిగ్రీలకు ఉందా, లేదా 180 డిగ్రీలకు ఉందా, 270 డిగ్రీకి ఉందా, 360 డిగ్రీకి ఉందా? సో దిశలకు ఉందా మీరు రెంట్కున్న ఇల్లు? దిశకు ఉన్నట్లయితే చాలా సంతోషం. సో ఈ రెండు పద్ధతులని చాలా క్షుణ్ణంగా చూసుకోవాలి. సో ఈ దిశకు ఉండడం అనేది ఇటీవల సాధ్యం కాదు, కనీసం మొదటిదన్నా చూసుకోవాలి. కొన్ని నియమ నిబంధనలతో ఆ గృహ యజమాని ఆ గృహాన్ని చాలా శ్రద్ధగా కట్టుకుంటారు. కొందరు శ్రద్ధగా కట్టుకోవడమా కట్టుకోకపోవడమా వారిపైన ఆధారపడి ఉంటుంది. సో ఎన్నో కారణాలు ఉంటాయి కాబట్టి సరి అయిన పద్ధతిని ఎంచుకోవాలి. అలాంటప్పుడు ఆ పద్ధతిలో మొదటిది వచ్చేది జ్యోతిష్య శాస్త్రము. సో ఇంత క్రితం నేను చెప్పినట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు రెంట్కు వెళితే ఆ గృహం ఖచ్చితంగా నా కుటుంబానికి బాగా చేస్తుందా అనే సందేహం కూడా ఉంది. చూడండి, ఇప్పటివరకు నేను చెప్పిన నియమాలు వేటికి కూడా రెంట్కు వెళ్ళే వారికి అర్హత ఉండదు కాబట్టి మనం వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దయచేసి మీరందరూ కూడా తెలుసుకోవాలి, రెంట్కి వెళితే మీరు ఒక ఫేసింగ్ మాత్రమే చూసుకోవాలి, మిగతా ఏవి వర్తించవు. ఎందుకోసం అంటే ఇటీవల ఆధునిక వాస్తుశాస్త్ర పద్ధతులతో రెంట్ కోసం గృహాలని కట్టుకుంటున్నారు కాబట్టి ఆధునిక వాస్తుశాస్త్రం ఎక్కడ కూడా సమ్మతము, అర్హత ఎక్కడ కూడా సంపాదించలేదు. సో మీరందరూ ఈ విషయాల్ని తెలుసుకోవాలి. అయితే ఇక్కడ రిమైనింగ్ 6, 7, 8, 9 అంశాలని సెకండ్ ఎపిసోడ్లో చెప్తాను. రెంట్కు తీసుకున్న వారికి ఏం వర్తిస్తుంది అనేది మీరు తెలుసుకున్నారు కదా. సో ఫేసింగ్ మాత్రం చూసుకొని వెళ్ళొచ్చు, అంతకు మించి ఏది కూడా వాస్తు చూడాల్సిన అవసరం లేదు. ఇది మీరు చదువుకున్న వారిగా తెలుసుకుంటే చాలా సంతోషం. ధన్యవాదాలు.